Sandhya theatre దగ్గర తొక్కిసలాట ఘటనలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. తొక్కిసలాటకు సంబంధించిన అసలు సూత్రధారిగా భావిస్తున్న అల్లు అర్జున్ బౌన్సర్ యాంటోనీని చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. అల్లు అర్జున్ బౌన్సర్లకు ఆర్గనైజర్గా పనిచేస్తున్నాడు యాంటోనీ. అతన్ని పోలీసులు ఇప్పటికే అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. డిసెంబర్ నాలుగో తేదీన పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటకు ప్రధాన కారకుడిగా యాంటోనీ అని పేర్కొంటున్నారు పోలీసులు. ఈ క్రమంలోనే అల్లు అర్జున్ బౌన్సర్ని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నారు. బౌన్సర్ యాంటోనీని సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం సంధ్యా థియేటర్కి తీసుకువెళ్లే అవకాశం కూడా ఉందని తెలుస్తోంది. అసలు సంధ్యా థియేటర్లో ఆ రోజు ఏం జరిగింది? అల్లు అర్జున్ ఫ్యామిలీతో ఎక్కడ కూర్చున్నారు? తొక్కిసలాట ఎలా జరిగింది? దానికి కారణాలేంటి? ఆ సమయంలో బౌన్సర్లు ఏం చేశారు? రేవతి మరణానికి కారణం ఏంటనే విషయాలపై సీన్ రీకన్స్ట్రక్షన్ చేయనున్నారని తెలుస్తోంది. అయితే కొన్ని వీడియోలు కూడా దీనికి సంబంధించి కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో ఒక్కసారిగా క్రౌడ్ అక్కడ ఎక్కువ ఉండడంతో గేట్స్ అయితే క్లోజ్ చేసేశారు. సో ఒక్కసారిగా జనం అయితే బయట వందలాది మంది ఉండిపోయారు. వారందరినీ కూడా గేట్స్ ఒక్కసారిగా ఓపెన్ చేయడంతో అందరూ లోపలికి వచ్చేశారు. దీంతో తొక్కిసలాట కూడా ఎక్కువగా జరిగినట్టు తెలుస్తోంది. ఇప్పటికే కొందరిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. యాంటోనీతో సహా వారితో కలిసి విచారణ నిర్వహిస్తూ ఉన్నారు. ఇక సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట కేసులో చిక్కడపల్లి పోలీసులు పద్దెనిమిది మందిపై కేసు నమోదు చేశారు. ఈ కేసులో అల్లు అర్జున్ విచారణ కూడా పూర్తయింది. ఈరోజు సుమారు మూడున్నర గంటల పాటు విచారణ కొనసాగింది. పోలీస్ స్టేషన్లో అన్ని ప్రశ్నలకు అల్లు అర్జున్ సమాధానం ఇచ్చినట్టు తెలుస్తోంది. అయితే అవసరమైతే మరోసారి విచారణకు రావాలని పోలీసులు చెప్పారు. తాను పోలీసుల విచారణకు సహకరిస్తానని బన్నీ తెలియజేశారు. మొత్తానికి ఈ అంశం అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున చర్చకు కారణమవుతోంది. రేవతి మరణంతో ఒక్కసారిగా అందరూ కూడా విషాదంలో మునిగిపోయారు. అయితే ఆమె కుమారుడు శ్రీతేజ్ మాత్రం ప్రస్తుతం ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి ఎప్పటికప్పుడు వైద్యులు హెల్త్ బులెటిన్ విడుదల చేస్తూ ఉన్నారు. ప్రముఖ రాజకీయ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సినీ ప్రముఖులు కూడా వెళ్లి శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితి గురించి వాకప్ చేస్తూ ఉన్నారు. కిమ్స్ హాస్పిటల్లో ప్రస్తుతం ఆ బాలుడు చికిత్స పొందుతూ ఉన్నాడు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.